హాయ్ ఎవ్రీవన్, ఇదైతే బుధవారం రోజు మార్నింగ్ తీసిన వ్లాగ్. మార్నింగ్ అయితే రాగి జావ కోసం అయితే ఇక్కడ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ గ్యాస్ పైన అయితే వాటర్ పెట్టేసాం. మట్టి పాత్రలో అయితే వాటర్ అయితే హీట్ అవుతున్నాయి మంచిగా. వాటర్ కాగేటప్పుడు అందులో అయితే చిన్న అల్లం ముక్కనైతే వేస్తాను కొంచెము. అల్లం ముక్కతో పాటు పచ్చిమిర్చిని కూడా కొంచెం అయితే వేసేసుకుంటాను, చాలా బాగుంటుంది ఇలా చేస్తే. ఇంకొక వైపు అయితే హాట్ వాటర్ కూడా పెట్టేసాం. కొంచెం మెంతులు జీలకర్ర వేసి అందులో చిన్న అల్లం ముక్కను కూడా వేసుకున్నాను. ఇక్కడైతే రాగి జావ అయితే మంచిగా అయితే మరుగుతుంది. ఇదొక 15 మినిట్స్ అయితే మంచిగా అయితే మరిగించుకుంటాను. ఒకవైపు వాటర్ కూడా కాగాయి ఆ తర్వాత పాలు పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పాలలో అయితే ఓట్స్ వేసాం. ఇది మార్నింగ్ అయితే టిఫిన్లోకి అయితే ఇది రాగి జావా, ఓట్స్, ఏబీసీ జ్యూస్ తాగడానికి కోసం అయితే వాటర్ అయితే పెట్టేసుకున్నాను. వేడి వాటర్ అయితే తాగేస్తాను. అందులో కొంచెం నిమ్మరసం పిండేసుకుని తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ తాగిన తర్వాత అయితే గిన్నెలు అయితే అన్నీ కడిగేసాం. గిన్నెలు కడుక్కున్న తర్వాత వచ్చేసి ఇక్కడ మధ్యాహ్నం పప్పు చేద్దామని చెప్పేసి అయితే పప్పునైతే ఒక అర్ధగంట అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత అయితే పొయ్యి పైన అయితే ఉడకడం కోసం పెట్టేసుకున్నాను. అది ఉడికేలోగా అయితే అందులో కావాల్సిన కూరగాయలన్నీ అయితే కట్ చేసి పక్కకు పెట్టేసుకుంటాను నేను. ఒక మట్టి పాత్రలో అయితే పప్పు కోసం అయితే తాలింపు అయితే పెట్టేసుకున్నాం. తాలింపు మగ్గేలోగా అయితే మిల్ మేకర్ కర్రీ చేద్దామని చెప్పేసి అయితే మిల్ మేకర్ను కూడా హాట్ వాటర్లో వేసి అయితే పక్కకైతే తీసి పెట్టేసుకున్నాం. తర్వాత పొయ్యి పైన ఇంకో మట్టి పాత్ర అయితే పెట్టేసుకున్నాను మిల్ మేకర్ ఫ్రై చేయడం కోసము. ఈ మట్టి పాత్రలో ఏంటంటే ఎంత తక్కువ ఆయిల్ వేసుకొనైనా కర్రీ చేసుకోవచ్చు, చాలా బెనిఫిట్ అదొకటి మాత్రము. చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ అయితే ఉపయోగించుకోవచ్చు. అందుకోసం అయితే నేను మట్టి పాత్రలు వాడుకుంటాను. ఇక్కడ వచ్చేసి Pappu charu అయితే చేస్తే పప్పు అయితే మరుగుతుంది. మిల్ మేకర్ ఫ్రై కోసం కూడా తాలింపు కూడా వేసేసాం. తాలింపు వేసుకున్న తర్వాత అందులో అయితే ఉడికించుకున్న మిల్ మేకర్ను కూడా వేసి మంచిగా అయితే కలిపేసుకున్నాను. చాలా తక్కువ ఆయిల్తో అయినా కూడా కర్రీ చాలా బాగా వస్తుంది. ఇంకొక వైపు అయితే పప్పు కూడా మంచిగా అయితే మరిగిపోయింది.
ఇక్కడైతే మధ్యాహ్నం కోసం అయితే Pappu charu అయింది. అదేవిధంగా మిల్ మేకర్ Fry కూడా చేసుకున్నాను. దానికి తోడైతే ఇక్కడ రైస్ అయితే పెట్టట్లేదు, నేను రొట్టెలు చేద్దామని చెప్పేసి అయితే వాటర్ పెడుతున్నాను. ఇక్కడ వాటర్ అయితే నేను డైరెక్ట్ పెంక పైన పెట్టేస్తాను. వాటర్ కాగేలోగా అయితే పిండిని అయితే జల్లెడ పట్టుకుంటున్నాను. మనం ఎప్పుడు పోయించుకున్నా కూడా ఎప్పుడు చేసుకున్నా కూడా దాన్ని అయితే కొంచెం జల్లెడ పట్టుకోవాలి. లోపలనే కొంచెం దుమ్ములా ఉంటుంది పిండిలో, అందుకని చెప్పేసి అయితే పిండిని అయితే జల్లెడ పట్టేసుకున్నాను. పిండిని జల్లెడ పట్టుకున్న తర్వాత అయితే కాగిన వాటర్ అయితే అందులో వేసుకొని పిండిని అయితే మంచిగా అయితే కలుపుకున్నాను. ఇక్కడ పిండిని బాగా కలుపుకొని రొట్టెలు కూడా చేసుకున్నాను. ఇక్కడ మధ్యాహ్నం కోసం అయితే ఒక 2-3 రొట్టెలు అయితే చేసుకుంటాను డైలీ. ఇలా ఒకవైపు కాలిన తర్వాత అయితే దానికి వాటర్ అయితే పెట్టేసుకోవాలి. వాటర్ పెట్టిన తర్వాత రెండో వైపుకి అయితే మలుపుకొని మంచిగా అయితే కాల్చుకోవాలి రొట్టెలను. చాలా బాగుంటాయి. మనం పిండిని కలిపే విధానాన్ని బట్టి ఎంత పెద్ద రొట్టె అయినా చేసుకోవచ్చు సింపుల్గా. ఇక్కడైతే రొట్టె అయితే మంచిగా అయితే పొంగుతుంది. మధ్యాహ్నం కోసం అయితే చేసుకున్నా ఇక్కడ నేను. ఇలా రొట్టెలు అయితే అయ్యాయి. రొట్టెలు అయిపోయిన తర్వాత అయితే గ్యాస్ కట్టను కూడా క్లీన్ చేసుకోవాలి. రొట్టెలు చేసుకోవడం ఈజీ కానీ దాని తర్వాత ఈ క్లీనింగ్ ప్రాసెస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. మధ్యాహ్నం లంచ్లోకి అయితే Pappu charu, మిల్ మేకర్ Fry, రొట్టెలు అయితే చేసుకున్నాను నేను. మా వారైతే మధ్యాహ్నం వస్తూ వస్తూ అయితే చేపలు కనిపించాయని చెప్పేసి చేపలు తీసుకొచ్చారు. వాటిని అయితే ఇక్కడ క్లీన్ చేస్తున్నాను మధ్యాహ్నం తర్వాత. ఈ చిన్న చిన్న చేపలు అయితే క్లీన్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. వాటన్నిటిని అయితే నీట్గా అయితే క్లీన్ చేసి ఉప్పు పసుపు వేసి అయితే వాటిని కడిగేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. ఒక 2-3 సార్లు మంచిగా కడిగి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను సాయంత్రము. చేపలను ఫ్రై చేద్దామని చెప్పేసి అయితే వాటికైతే చిన్నగా అయితే కాట్లు పెడుతున్నాను. అవి ఉంటే చిన్నగా, కొంచెం పెద్దగా పెట్టినవి అయితే ఇరిగిపోతాయి. అందుకని చెప్పేసి అయితే జాగ్రత్తగా అన్ని చేపలకైతే కాట్లు అయితే పెట్టేసుకుంటున్నాను ఇలాగా. వాటిని అయితే కాట్లు పెట్టుకుని అయితే పక్కకు పెట్టుకున్నాను. తర్వాత అయితే వాటికైతే మసాలా కోసం అయితే కారము, పసుపు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, అల్లం ఎల్లిగడ్డ, నిమ్మకాయ, కొంచెం అయితే ఇక్కడ బియ్యపిండి, కొంచెం శనగపిండి వేసి అయితే దాన్ని అయితే మంచిగా కలుపుకుంటున్నాను ఇక్కడ. తర్వాత కొంచెం వాటర్ వేసి దాన్ని అయితే తిక్కు పేస్ట్గా అయితే కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని చేప ముక్కలకు అన్నిటికైతే పట్టించుకోవాలి.
అన్నిటికీ పట్టించి ఒక అర్ధ గంట అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నైట్కి ఫ్రై చేసుకుందామని చెప్పేసి అయితే పొయ్యి మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో లైట్గా అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే ముందుగానే మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను కూడా వేసి ఒక వైపు అయితే మంచిగా అయితే ఫ్రై కావడం కోసం అయితే పెట్టేసాం. ఒక వైపు ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకో వైపుకి అయితే స్లోగా అయితే దింపేసా. ఇవేం సేమ్ బజ్జీల్లాగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. వాటికి తోడైతే రొట్టెలు చేసుకోవడం కోసం నైట్ కూడా వాటర్ పెట్టేసుకున్నాను. అక్కడ వాటర్ కాగేలోగా అయితే పిండిని కూడా జల్లెడ పట్టేసి కాగిన వాటర్ని అయితే పిండిలో అయితే వేసేసాయి. ఇక్కడ ఇవైతే సేమ్ బజ్జీల్లాగా అయితే వచ్చాయి. తక్కువ ఆయిల్లో ఫ్రై చేసినా కూడా చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా క్రిస్పీగా వచ్చాయి ఇవైతే. నైట్ డిన్నర్లోకి అయితే చేప ముక్కలు, Pappu charu, jonna rottilu అయితే చేసుకున్నాను. ఇక్కడ డే మొత్తం రైస్ లేకుండా అయితే చేసాను ఈరోజు. రైస్ లేకుండా 2 పూటల జొన్న రొట్టెలతో అయితే చేసుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ నైట్లో అయితే ఉన్న సామాన్ మొత్తం అయితే కడుక్కుంటున్నాను. ఇక్కడ వచ్చేసేసి సామాన్లు అన్నీ కడిగిన తర్వాత గ్యాస్ అయితే మొత్తం రొట్టెలకి చేప ఫ్రైకి అయితే కొంచెం ఖరాబ్ అయిందని చెప్పేసి నీట్గా కడగడం కోసం అయితే ఇక్కడ మంచి సబ్బుతో అయితే తోమేసి వాటర్ వేసి అయితే జాగ్రత్తగా అయితే కడిగేసాం మొత్తము. గ్యాస్ అంతా కడిగిన తర్వాత అయితే వాటర్ బాటిల్స్ అయితే ఫిల్ చేసుకుంటున్నాను నేను. ఇలా మొత్తం ఒక 10 బాటిల్స్ అయితే నింపి పెట్టుకుంటాను నైట్, నెక్స్ట్ డే మార్నింగ్ పనికి వస్తాయని చెప్పేసి. ఇవి వచ్చేసి అయితే జొన్నలు దోశల కోసం నానబెడదామని చెప్పేసి అయితే వాటిని అయితే మంచిగా చెరిగేసాం. నైట్లో నానబెట్టుకుంటే పొద్దున్న మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీ పట్టుకుని ఒక 4-5 గంటలు బయట ఉంచుకొని అయితే వాటిని అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అని చెప్పేసి నైట్ అయితే నానబెట్టుకున్నాను. ఇలా పిండిని రుబ్బుకుంటూ అయితే ఎక్కువ పులిచిపోకుండా ఉంటుందని చెప్పి నైట్ నానబెట్టుకున్నాను. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.